మ్యారేజ్ గురించి మాట్లాడుతున్నాను.
పెళ్లి గురించి మాట్లాడుకున్నావా? అదేంటి అప్పుడే పెళ్లి గురించి మాట్లాడి ఇప్పుడు సంతానం గురించి అంటే? మ్యారేజ్ అయ్యి త్రీ మంత్సేగా, భయం ఎందుకు? అప్పుడు పెళ్లి గురించి మాట్లాడుకున్నప్పుడు ఏమనుకున్నావు? అసలు పెళ్లి అయిందా అప్పటికి కాలేదా?
లేదు స్వామి, జరిగింది.
నేనేం చెప్పాను, ఏం జరిగింది?
అంటే దీనికి కళ్యాణ గడియలు ఉన్నాయి, ఇప్పట్లోనే అవుతుంది దగ్గరలోనే అని అని చెప్తున్నారు స్వామి.
మరి అంత స్పీడ్ తిరిగిపోయిందా మూడు నెలల్లో?
ఒక ఆ, లేదు లేదు స్వామి, అంటే సిక్స్ మంత్స్ లోపు జరుగుతుంది అని అని చెప్పినారు స్వామి. Love marriage.
Love marriage చేసుకున్నావా? ఏదో సన్ అయిపోయింది, మూన్ అయిపోయింది, మార్స్ ఫిబ్రవరి తర్వాత రాహు, మార్స్ రాహు, మార్స్ వచ్చేసి శాటర్న్. సరే, నీకు ముందు దోషాలు ఉన్నాయా ఏమన్నా అదే విషయం చూద్దాం. ఆ ఉత్తరాభాద్ర నక్షత్రం కుజుడిని అయితే రాహుకేతులు టచ్ చేయలేదు, మంచిగానే ఉందని చెప్పొచ్చు. కుజుడు బాగానే ఉంది, నీ jathakam అయితే బాగానే ఉంది, సంతానానికి హెల్ప్ గానే ఉంది, దోషాలు ఏం లేవు. ఆ కేతువులో మార్స్ ఎప్పుడు నడుస్తున్నాడు చూద్దాం. ఈ ఐదు నెలలు బాగానే బలం ఉందమ్మా, ఫిబ్రవరి వరకు కూడా,
ఓకే.
సరేనా? ఒకసారి కానీ సంతానం అనేది ఒకరి జాతకాన్ని బట్టే ఉండదు, మీ భర్త jathakam కూడా ఒకసారి చూద్దాం.
ఓకే.
పంచమాధిపతి బుధుడు, ఈయనకి బుధుడు రేవతి నక్షత్రం రాహు. ఆ సంతానంలో ఇబ్బందులు ఏం లేవమ్మా, ఇద్దరికి ఎదురునే అవుతుంది, టెన్షన్ ఏం లేదు. ఈ పంచమాధిపతి వచ్చేసి బుధుడు, బుధుడు టైం ఎప్పుడు నడుస్తుంది, ఎవరిస్తున్నారు? మార్స్ మెర్క్యూరీ శాటర్న్ ఇస్తున్నాడు. మార్స్ మెర్క్యూరీ శాటర్న్ టైం అయితే బాగానే ఉందమ్మా, హెల్ప్ఫుల్ గానే ఉంది, టెన్షన్ ఏం లేదు. సంతానం గురించి అయితే అవసరం లేదు అనుకుంటున్నాను నేను. సంతానం గురించి అవసరం లేదు నీకు. ఇంకా ఏదన్నా ఇప్పుడు నీకు నీకు ఏం నడుస్తుంది, చంద్రుడు ఏదో నడుస్తుంది అట్లా. ఫస్ట్ అయితే సంతానం గురించి అడిగే బాగానే ఉంది, టెన్షన్ లేదు. ఒక ఐదు నెలల్లో ఏదైనా వార్త నీకు వినిపించవచ్చు, చెప్పలేదు.
Thank you.
Okay.